పంతొమ్మిది వందల ఇరవై మూడు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు, అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చేదాకా మన రాష్ట్రంలో ఎన్ని గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ఉన్నాయో తెలుసా? పన్నెండు అన్ని కలిపి. మా ప్రభుత్వం రాక మునుపు రెండు వేల పంతొమ్మిది నాటికే చంద్రబాబు నాయుడు అప్పటికే మూడు సార్లు ముఖ్యమంత్రి, పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా పరిపాలన చేశాడు. అప్పటికే కనీసం ఒక్క గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ అయినా తీసుకొచ్చాడు? ఒక్క గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ అయినా కట్టాడా? ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. కనీసం ఆలోచన అయినా చేశాడని అడుగుతా ఉన్నా. అదే మా ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో మా ప్రభుత్వం వచ్చి కేవలం ఐదు సంవత్సరాల అతి కొద్ది కాలంలోనే మా ప్రభుత్వ హయాంలో ప్రతి జిల్లాకు ఓ గవర్నమెంట్ కాలేజీని తీసుకురావాలని, ఒక టీచింగ్ హాస్పిటల్ తీసుకొని రావాలని, మెడికల్ కాలేజ్ ను అక్కడ పెట్టాలని, ప్రతి జిల్లాలోనూ కూడా ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ అక్కడ ఉండాలి అని. ఎప్పుడైతే గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఎప్పుడైతే ఆ జిల్లాలో వస్తుందో అప్పుడు ఆ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ తో పాటు టీచింగ్, ఉచితంగా వైద్యం పేదలకు అందుతుంది. ఒక హబ్ గా యాక్ట్ అయ్యి పిహెచ్సిలు, ఏరియా హాస్పిటల్స్, పిహెచ్సిలు, విలేజ్ క్లినిక్స్ అన్ని కూడా అనుసంధానమై ప్రజలకు మెరుగైన వైద్యం ఆ జిల్లాలో మొత్తం అందుబాటులోకి వస్తుంది. నేను అడుగుతా ఉన్నా, this is called vision. ప్రజలకు ఏది అవసరము, ఏది ఇంపార్టెంట్, ఏది ఖచ్చితంగా చెయ్యాలి అనే దానికి ఒక విజన్.